యాక్చువల్లీ ఇప్పుడు శివ స్టాట్యూ దగ్గర అయితే వెళ్తున్నాం అనమాట. చాలా చెప్పాలంటే ఒక్కటి ఏంటంటే ఇంటింటికి చెట్లు పక్కా పెంచుతున్నారు. మన సైడ్ అయితే అస్సలు లేదు ఇది. మన సైడ్ కూడా ఇది పాటించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. So hi guys, welcome back to our channel Mister Venu Koli. Present మనం ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి దగ్గర అయితే దర్శనం కంప్లీట్ చేసుకొని ఇప్పుడు మనం మున్నార్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ప్రెజెంట్ మనం వచ్చేసి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద అయితే జర్నీ చేయబోతున్నాం. అండ్ మనమైతే త్రివేంద్రం సిటీ బయటకి అయితే ట్రావెల్ చేసి వచ్చేసినాం అనమాట. సో గాయస్, మనం ఇంకా ఎవరైనా ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోనట్లు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే ఈ వీడియో ఇంకో కొంతమందికి అయితే చేరుతుంది. అండ్ మనం మ్యాటర్కి వచ్చినట్లయితే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి త్రివేంద్రం నుంచి మనం కొంచెం ఒక ట్వంటీ కిలోమీటర్స్ లైట్ చేసినాకైతే వచ్చిందనమాట. ఆ లూలు మాల్ చూస్తున్నారు కదా, చాలా పెద్ద షాపింగ్ మాల్ ఇది. అండ్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో అయితే ఇప్పుడు నడుస్తున్నాయి సినిమా టికెట్స్ కానీ షాపింగ్స్ అన్నీ కూడా. అండ్ ఎవరైనా కేరళకి వచ్చినప్పుడు అయితే లూలు మాల్ విజిట్ చేయండి. చూస్తున్నారు కదా, మనమైతే సిటీ అయితే మొత్తం వదిలేసి బయటకు అయితే వచ్చేసినాం అనమాట. ఈ కేరళ నేచర్ తోటి ఎంజాయ్ చేయాలని నేను ఈ నేచర్ కోసమే వచ్చా కేరళకు కూడా. సో గాయస్, ఇంకొకటి మన సైడ్ ఏంటంటే చాలా వరకు ఆ గ్రీనరీ చాలా తక్కువ ఉంది గాయస్. మన సైడ్ కూడా ప్రతి ఒక్కరు గ్రీనరీ పెంచడానికి అయితే సహకరిస్తారని అనుకుంటున్నా.
యాక్చువల్లీ ఇప్పుడు శివ స్టాట్యూ దగ్గర అయితే వెళ్తున్నాం అనమాట. మధ్యలోనే ఒక temple వచ్చి నేను ఇక్కడ ఆపిన సైడ్ ఒకసారి temple చూసామని, డిజైన్ బాగుంది. ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి. ఇక్కడ జరిగిన స్టంట్ ఏంటంటే temple అయితే బంద్, టెంపుల్ని బంద్ చేసినారు. డిజైన్స్ అయితే బాగున్నాయి అండ్ temple చాలా ప్రశాంతంగా ఉంది. కేరళలో చెప్పాలంటే ఒక్కటి ఏంటంటే ఇంటింటికి చెట్లు పక్కా పెంచుతున్నారు. మన సైడ్ అయితే అస్సలు లేదు ఇది. మన సైడ్ కూడా ఇది పాటించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
ఇది మొత్తం మున్నార్కి వెళ్ళే రూట్ అన్నమాట మనకి, చూస్తున్నారు కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే చెప్పేది ఏంటంటే కేరళ మొత్తం వచ్చేసి గ్రీనరీ మెయిన్. ప్రతి ఒక్కరు మన సైడ్ కానీ ఇంటింటికి ఒక మినిమం ఒక రెండు చెట్లను పెంచుతారని కోరుకుంటున్నా ఈ వీడియో తోటి. Please save greenery. చూస్తున్నారు కదా కేరళ నేచర్, ప్రతి ఒక్క ఇంటింటికి ఒక రెండు చెట్లు పక్కా ఉన్నాయి. మన సైడ్ కూడా ఇలానే ఉండాలని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా.
చూస్తున్నారు కదా, నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఇంటింటికి లేకుండా మీ బయట బాల్కనీ ఇట్లా చెట్లు నాటండి, కొంచెం చెట్లు పెంచండి. ఎందుకంటే ఈ మధ్య అప్గ్రేడేషన్ అప్గ్రేడేషన్ అని చాలా ఎవల్యూషన్ వల్ల ఆ నేచర్ దెబ్బతింటుంది. గైస్ ప్లీజ్ సేవ్ ట్రీస్, చెట్లని కాపాడదాం. ఇంకొకటి సిటీ వరకు వచ్చినట్లయితే సిటీ కూడా వీళ్ళు చాలా క్లీన్ గా అయితే ఉంచుకున్నారు అనమాట. అలాగే ఇక్కడ వాళ్ళు ఎక్కువ క్రిస్టియన్స్ చర్చెస్ అయితే ఉన్నాయన్నమాట. శివాలయాలు మన హిందూ టెంపుల్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఎక్కువ చర్చ్కి అయితే ఇంపార్టెన్స్ ఇస్తారని అనుకుంటున్నా. ఎలా ఉన్నాయంటే ఒక వన్ కిలోమీటర్కి ఒక చర్చ్, వన్ కిలోమీటర్కి ఒక చర్చ్ అలా పెట్టుకున్నారనమాట. మన చిన్న మన సైడ్ శివాలయాలు హిందూ టెంపుల్స్ ఎటు ఉన్నాయో అలా అయితే ఇక్కడ వీళ్ళు కూడా చర్చిని అయితే నిర్మించుకున్నారు. చూస్తున్నారు కదా, ఆ కేరళ అంటే మోడిఫికేషన్కి మారుపేరు. అండ్ అది గాయ్స్ సిచ్యువేషన్ అన్నమాట. చూస్తున్నారు కదా, సిటీ మొత్తం ఎంత క్లీన్ ఉంచుకున్నారంటే అంత క్లీన్ ఉంచుకున్నారనమాట. పార్కింగ్ అని ఎటు పార్కింగ్ చేయాలో అటు మన ఒక ఫారెన్ స్టైల్ అయితే వీళ్ళు చాలా క్లీన్ గా అయితే ఉంచుకున్నారు సిటీ. మన సైడ్ కూడా ఈ నీట్నెస్ అండ్ ఇట్లా రూల్స్ పాటించాలని నేను అనుకుంటున్నా. మన సైడ్ అలా లేదు, ఫుట్పాత్ మీద షాపులు పెట్టడం, ఫుట్పాత్ మీద బైక్ ఆపడం, ఈ చిల్లర వాళ్ళు దెంగుతా అనమాట. ఓకే గాయ్స్, I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే don't forget to subscribe. Meet in the next vlog. Bye.